నమస్తే అండి, నేను rajak. సో మనందరికీ తెలిసిందే కదా, వినుకొండలో ఒక టూ డేస్ బ్యాక్ రషీద్ అనే వ్యక్తిని జిలానీ అనే ఒక వ్యక్తి అతి దారుణంగా రెండు చేతులు నరికి పీక మీద ఒక వేటేసి అతను చంపేసినాడు అనమాట. అయితే దీంతో ఈ ఇష్యూ అనేది రాజకీయ రంగు పులుముకుంది. నేను దా అప్పుడు కూడా స్పందించాను అనమాట, ఇది రాజకీయ రంగు పులుముకుంటుంది, కావాలని చెప్పేసి రాజకీయం చేస్తున్నారు అనేది మాట్లాడుకున్న మాటలు ఆ రోజున. అయితే టీడీపీ వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే, ఇది పక్కాగా రాజకీయ రంగు పులిమిచ్చినారు, ఇద్దరి వ్యక్తుల కక్ష కార్పణ్యాలని రాజకీయంగా చేసి శవాల మీద రాజకీయం చేస్తున్నారు అనేది టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్న మాట. అయితే అసలు వాళ్ళిద్దరు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ కథ ఏంది, అసలు టీడీపీ పార్టీకి వీళ్ళకి సంబంధ బాంధవ్యాలు ఉన్నాయా ఏందనేది లెక్కలు తీయంగా వచ్చిన ఇన్ఫర్మేషన్ చూస్తే మైండ్ బ్లాక్ అయింది. సింపుల్గా చెప్పాలంటే ఒక పాత పగ ఏదైతే ఉందో టైం చూసుకొని వేటుపడింది అంతే, అంతకుమించి ఏం లేదు. పాత పగ టైం చూసుకొని వేటుపడింది. దానికి సంబంధించినటువంటి క్లియర్గా చెప్తా, తప్పు ఎవరిది ఒప్పు ఎవరిదని నిర్ధారించే టైం అయితే కాదు కానీ ఇది. బట్ రెండు కుటుంబాలు రోడ్డును పడ్డానైతే నేనైతే స్పష్టంగా చెప్తా. మళ్ళీ చెప్తున్నా, అది ఏ మతమైనా ఏ కులమైనా సరే ఈ విధంగా దాడులు చేసుకుంటా పోతే ఎవడికి లేవు, ఎవడికి కోపాలు ఉండవు, ఎవరికి కక్షలు ఉండవు, ఎవరికి శత్రువులు ఉండరు, ఎవరికి మిత్రులు ఉండరు. అలా అని చెప్పేసి కనిపించిన ప్రతి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు శత్రువు అని చెప్పేసి టీడీ చంద్రబాబు నాయుడు గారు pawan kalyan చంపేసుకుంటూ పోవాలైంది, లేదు కాంగ్రెస్ పార్టీకి మోడీ గారు శత్రువు అని చెప్పేసి ఆయన లేపి చంపేసుకుంటూ పోవాలైంది. ఎంత శత్రువులు అయితే మాత్రం చంపేస్తారా? నచ్చకపోతే దూరంగా జరిగి బతకాలి ప్రశాంతంగా, అంతే తప్ప ఏందో ఈ కథ ఏందో ఈ లోకం ఏందో. దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది, దానికి సంబంధించి చెప్తాను చూడండి. కథ ఏంటంటే ఈ ఇద్దరు కూడా మిత్రులు. ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, వీళ్ళిద్దరు కూడా ఫ్రెండ్స్, స్నేహితులు. పైగా వీళ్ళిద్దరు ఇళ్ళు కూడా పక్క పక్కనే కలిసిమెలిసి తిరిగారు. రెండేళ్ల క్రితం మద్యం తాగుతూ ఉండగా ఒక జరి ఒక చిన్న గొడవ స్టార్ట్ అయింది. ఆ చిన్న గొడవ ఏదైతే ఉందో అది చిలికి చిలికి జడివానగా మారి ఈ రోజున కాళ్ళు కీళ్ళు ఇరక్కొట్టుకొని తెగే వరకు వచ్చింది, మెడకై తెగేంత వరకు వచ్చింది. అయితే ఆ రోజునే ఇంటిపై దాడులు చేసుకుని కుటుంబాల్ని గాయపరిచాడు రషీద్ అనేటటువంటి వ్యక్తి, ఎవరైతే ఇప్పుడు మరణించినాడో అతను. సో అలాంటి టైంలో ఇలా ఒకళ్ళ మీద మరొకళ్ళు, ఒకళ్ళ మీద మరొకళ్ళు ఇలా చేసుకుంటూ ఈ సంఘటన జరిగిందనమాట. దీనికి సంబంధించి చూద్దాం. ఇద్దరిది పక్కపక్కిళ్ళే కలిసిమెలిసి తిరిగారు. రెండేళ్ల క్రితం మద్యం తాగుతుండగా జరిగిన ఒక ఒక చిన్న గొడవ కక్షలకు పురుగొల్పింది. ఇంటిపై దాడి చేసి కుటుంబ సభ్యులను గాయపరచడమే కాకుండా కేసు పెట్టి జైలుకు పంపడంతో అతడు పగతో రగిలిపోయాడు. నాటి బాధితుడు పగతో రగిలి కాపు కాసి ప్రత్యర్థిని బుధవారం రాత్రి నడి రోడ్డు మీద అత్యంత పాశవికంగా నరికి చంపిన ఘటన పల్నాడు జిల్లా వినుకొండలో జరిగింది.
అది సంగతి. ఆ రోజున ఏం జరిగింది, ఏ రోజు ఒక టూ ఇయర్స్ బ్యాక్ అసలు ఏం జరిగింది, ఎవరైతే షేక్ రషీద్ ఇప్పుడు మరణించినాడో అతని వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. ఇతడు షేక్ జిలానీ ఇద్దరు కూడా ఏడాది క్రితం వరకు వైజా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తిరిగారంట. వైఎస్ఆర్సీపీ పార్టీలో రెండు వేల ఇరవై రెండు వరకు తిరిగారు వీళ్ళు. రెండు వేల ఇరవై రెండులో మొహరం రోజు పాత పశువుల ఆసుపత్రి సమీపంలో వీళ్ళు మద్యం తాగుతూ ఉండగా రెండు వర్గాలు కూడా మద్యం తాగి రెండు వర్గాలు కూడా బీరు సీసాలతో దాడి చేసుకున్నాయి. ఇక్కడ స్టార్ట్ అయిందనమాట. ఈ ఘటనలో జిలానీ బీరు సీసాతో ఒకరిని పొడవడంతో అతని తల గొంతుపై గాయాలయ్యాయి. ఎవరో ఈ రషీద్ ఎవరైతే చనిపోయినాడో అతని ఫ్రెండ్ జిలానీ ఎవరైతే ఉన్నాడో, చంపినోడు ఎవరై ఎవరైతే ఉన్నారో అతను బీరు తాగి ఒక వ్యక్తి మీద దాడి చేసిన నేపథ్యంలో ఆ రోజున గొంతులోనో లేకపోతే ఒంటి మీద సీసాలతో గాయాలైతే చేస్తున్నాడు. దాని తర్వాత కొందరి ప్రోద్బలంతో జిలానీ ఇంటిపై, ఎప్పుడైతే జిలానీ ఇలా చేసినాడో ఆ జిలానీ ఇంటిపైకి రషీద్ దాడికి వచ్చాడు. జిలానీ సోదరుడు జానీ కుటుంబ సభ్యుల్ని కొట్టి, అంటే జిలానీ సోదరుడు జానీని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కొట్టి అక్కడే ఉన్నటువంటి బుల్లెట్ బండిని తగలబెట్టాడు అనమాట ఈ రషీద్ అనేటటువంటి వ్యక్తి. బేసిక్గా మరి ఆ రోజు ఏదైతే ఆ బీర్ తాగారో పశువుల హాస్పిటల్ దగ్గరలో, అప్పుడు తాగినప్పుడు స్టార్ట్ అయినటువంటి యుద్ధం ఇది. మరి ఆ రోజు రషీద్ అనే వ్యక్తి మీద ఈ జిలానీ అనే అతను గుచ్చలేదు, ఎవరినో ఒకరినైతే గొంతు మీద అయితే ఆ రోజు కూడా పొడిచినాడు, గాయాలు చేశాడు బీర్ సీసాతో. అయితే ఆ ఆ వ్యక్తి ఎవరైతే ఆ పొడిచినటువంటి వ్యక్తి ఉన్నాడో, పొడిపించుకున్నటువంటి వ్యక్తి రషీద్ కలిసి మొత్తానికైతే ఈ జిలానీ ఇంటి మీదకి వెళ్ళారనమాట. జిలానీ ఇంటి మీదకి వెళ్ళి జిలానీ అన్నయ్య అయినటువంటి జానీని ఆ కుటుంబ సభ్యులందరినీ కూడా కొట్టి అక్కడే ఉన్నటువంటి జిలానీ బైక్ బుల్లెట్ని ఎవరైతే చంపారో ఆ వ్యక్తి యొక్క బుల్లెట్ని అయితే తగలబెట్టడం జరిగింది. ఇక దీనిపై జిలానీ పోలీసులకి ఫిర్యాదు చేశాడు అనమాట. అయితే పోలీసులకి ఫిర్యాదు చేస్తే అప్పుడు ఉంది వైసీపీ పార్టీ గవర్నమెంట్ వాళ్ళు తీసుకోలేదు. కానీ అంతకుముందు బీరు సీసాలతో పొడిచాడని జిలానీపై హత్యాయత్నం కేసు కూడా నమోదు చేసి జైలుకు పంపించారనమాట. దీంతో రషీద్పై జిలానీ కక్ష పెంచుకున్నాడు. అప్పటి నుంచి ఇద్దరి మధ్య విభేదాలు స్టార్ట్ అయ్యాయి. ఎన్నికల సమయంలో ముస్లిం నాయకుల మధ్య జరిగినటువంటి ఘర్షణపై నమోదైన కేసుల్లో జిలానీ పేరును కూడా చేర్చారు. మన ఎలక్షన్ ముందు జరిగినాయి అంట గొడవలు. ఇక పగ పెంచుకున్నటువంటి జిలానీ బుధవారం రాత్రి వినుకొండలో మద్యం దుకాణం నుంచి రషీద్ బయటికి రాగానే కొబ్బరి బొండాల కత్తితో నడి రోడ్డుపై అందరూ చూస్తుండగా అతి దారుణంగా నరికి చంపాడు. ఇక్కడ వింతైన విషయం ఏంటంటే, మరి ఎప్పుడైతే వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు రషీద్కి సపోర్ట్ చేస్తూ అదేవిధంగా జిలానీని దూరం చేసినారో, కేసులు పెట్టినారో, ఇలాంటి నేపథ్యంలో ఇతను మరి టీడీపీ పార్టీకి అట్రాక్ట్ అయ్యాడేమో నాకైతే తెలియదు. కానీ కొన్ని ఫోటోలు అయితే వచ్చినాయి. కొన్ని ఫోటోలు వచ్చిన నేపథ్యంలో టీడీపీ పార్టీ జెండాలు కానీ ఆ కారు పక్క నిలబడ్డం కానీ అయితే చేస్తున్నాడు. మరి అది ఎలక్షన్స్ రీసెంట్గానే జరిగింది అనుకుంటా జిలానీ. సో మొత్తానికైతే ఆ విధంగా రషీద్ అనే వ్యక్తిని వ్యక్తిగత కక్షలతో చంపేసినాడు అనమాట.
అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే వీళ్ళిద్దరూ ఒకప్పుడు వైసీపీ పార్టీలో ఉన్నోళ్లే. ఆ ఫోటోలు కూడా బయటకు వచ్చినాయి, వైసీపీ పార్టీలో వీళ్ళిద్దరూ ఉన్నోళ్లే. తర్వాత ఏం జరిగింది? సో ఇద్దరు తాగినారు, చూసారా, తాగితే కనుక తాగుబోతాను ఇన్ని దుర్మార్గాలకి దారి తీసిద్దని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ. షేక్ రషీద్ అనేవాడికి మరి ఏం సంబంధం ఉందో ఏమో తెలియదు, కానీ జిలానీ అనే వ్యక్తి మరి ఎవరిని పొడిచినాడు? రషీద్ అనేవాడిని అయితే నాకు తెలిసి అప్పుడు పొడవలేదేమో, బహుశా వేరే ఎవరినో పోలీస్ పొడిస్తే రషీద్ అనే వ్యక్తి వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక లీడర్గా ఉన్నట్టు ఉన్నటువంటి పరిస్థితి. సో ఆ పార్టీలో కొంచెం యాక్టివ్గా తిరుగుతాడు, అదేవిధంగా ఆ పార్టీ నాయకుల కింద ఉండేటటువంటి వ్యక్తి కాబట్టి మరి వైసీపీ పార్టీ తరపున ఉన్నటువంటి నాయ వ్యక్తి కాబట్టి మరి ఆ పొడి ఎవడైతే ఎవరినైతే పొడిచాడో ఆ పొడిచినటువంటి వ్యక్తి రషీద్ సపోర్ట్ తీసుకున్నాడు బహుశా. సో రషీద్ సపోర్ట్ తీసుకొని ఇతని మీద కేసులు పెట్టించినాడు జిలానీ మీద. సో దీంతో జిలానీ ఏం చేసినాడు? జైలుకి పోయినాడు. వచ్చే తిరిగి వచ్చాక ఏం చేసినాడు? అక్కడ దాక్కుండా ఈ రషీద్ అనుకో ఎవరైతే ఉన్నారో వీళ్ళు వెళ్ళి జిలానీ అన్నయ్య ఆయన ఫ్యామిలీ మెంబర్స్ మీద దాడులు చేసినారు, బుల్లెట్ని కాల్చినారు, తగలబెట్టినారు. దీంతో కక్ష పెంచుకొని పగ పెంచుకొని ఎగ్జాక్ట్గా ఎవరో దొరకరు. మొహరం అంటే అందరూ ఫెస్టివల్ మూడ్లో ఉంటారు కదా, సో ఆ రోజున ఈ విధంగా చేసినటువంటి పరిస్థితి. సో మొత్తాన్ని కొబ్బరి బొండాల కత్తితో చేతులు నరికేసి చేశాడనమాట. ఇది ఇదంతా ఇదనమాట పరిస్థితి, ఇది అనమాట లెక్క, అక్కడ ఏం జరిగింది అనేది కథ. అయితే ఇంత ఘోరం జరుగుతున్న జనం నుంచి వచ్చిన రెస్పాన్స్ చూస్తే నేనైతే ఒకంత ఆశ్చర్యపోయాను. అందరూ చూస్తుండగా నడి రోడ్డుపై ఒక వ్యక్తిని అతి దారుణంగా కిరాతకంగా కత్తులతో నరుగుతుంటే కొందరు కళ్ళప్పగించి చూస్తుంటే మరి కొందరు సెల్ ఫోన్లో వీడియోలు తీశారు తప్ప అడ్డుకునే ప్రయత్నం చేయలేదు. మరి బహుశా అలాంటి టెంపర్మెంట్లో ఉన్నటువంటి వ్యక్తిని అడ్డుకుంటే వాళ్ళ మీద కూడా ఒక వేటేస్తాడని చెప్పేసి అడ్డుకోలేదేమో నాకైతే తెలియదు. కానీ మొత్తానికైతే జనం అయితే అప్పుడు దాదాపు ఇరవై ముప్పై మంది ఆ చుట్టుపక్కల ఉన్నారు, కానీ ఎవరు కూడా అడ్డుకునే ప్రయత్నం అయితే ఎక్కడా కూడా చేసినట్టయితే ఎక్కడా కూడా కనిపించలేదు. సో ఆ అడ్డుకునే ప్రయత్నం చేయలేదు. రక్తపు మడుగులో పడి ఉన్నటువంటి రషీద్ను పది నిమిషాల తర్వాత పోలీస్ జీపులో ఆసుపత్రికి తరలించిన ఫలితం లేకుండా పోయింది. హత్యకు పాల్పడినటువంటి జిలానీని పోలీసులు అదుపులో తీసుకుని విచారిస్తున్నారు. స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రషీద్ మృతదేహానికి పోస్ట్ మార్టం చేసి కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఆ తర్వాత ఖననం చేయడం అయితే జరిగింది. మొత్తానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఆ కుటుంబ సభ్యుల్ని, రషీద్ కుటుంబ సభ్యుల్ని అయితే పరామర్శించడం అయితే జరిగింది. ఒకటైతే చెప్తా, ప్రతి మనిషికి ఏదో ఒక పార్టీకి అభిమానుగానో అనుచరుడిగానో ఉంటాడు. కొంతమంది ఈ పార్టీలో ఇప్పుడు మొన్నటిదాకా pawan kalyan గారిని అభిమానించి వీరుడు సూర్యుడు అని పొగిడినటువంటి వ్యక్తులంతా కూడా ఈరోజు వైసీపీ పార్టీకి వెళ్ళి jagan వీరుడు సూర్యుడు అని పొగిడ పొగుడుతుల్లా. ఇప్పుడు పోతిన మహేష్ లాంటి లీడర్లు అంతే. సో వీళ్ళు కూడా అంతే. ఇప్పుడు ఆ అబ్బాయి వీళ్ళిద్దరూ ఒకప్పుడు కలిసి తిరిగినారు, వైసీపీ పార్టీలో ఉన్నారు రెండు వేల ఇరవై రెండు వరకు. సో వ్యక్తిగత విధి గొడవల కారణంగా మరి ఈ అబ్బాయి టీడీపీలోకి వచ్చినాడో లేదో, నాకైతే మెంబర్షిప్ ఉందో లేదో తెలియదు. కానీ ఎలక్షన్స్ టైంలో ఈ ఏదైతే టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు వెళ్తున్నటువంటి వాహనాలకు సంబంధించి మెడలో వేసుకుని అయితే దిగినాడు. ఇక్కడ వ్యక్తిగత కక్షల కారణంగా వీళ్ళు పొడుచుకొని చంపి చచ్చిపోతే దీనికి పార్టీల రంగు అద్దుకొని ఈ రోజున రాజకీయం చేస్తున్నారనేది టీడీపీ మాట్లాడుతున్న మాట. మేము షేక్ జిలానీని కూడా ఏమాత్రం ప్రొటెక్ట్ చేయట్లేదు, మాకు చేయాల్సినంత అవసరం కూడా లేదు. As per రాజ్యాంగం ప్రకారం కావచ్చు, అదేవిధంగా ఈ ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం కావచ్చు, రా మొత్తానికి వీళ్ళ మీద తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం అనేది వీళ్ళు చెప్తున్నటువంటి మాట. ప్రస్తుతానికైతే ఇతన్ని విచారిస్తున్నారు. ఇది స్టోరీ. సో దీనికి రాజకీయ రంగు పులిమి ఎంత చేయాలో అంత చేస్తున్నారు.